ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామభర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు వ్యాసుల వారి తాలూకా జన్మదినం అండి, ఆషాఢ పౌర్ణమి. వీరు సత్యవతి పరాశరుల పుత్రుడు. వీరు ఒక ద్వీపంలో పుడతారు. అంచేత ఏంటంటే ద్వైపాయనుడు. ఇంకోటి, ఈయన శరీరం నలుపు రంగులో ఉండేది, అందుచేత కృష్ణ ద్వైపాయనుడు అని పిలువబడ్డాడండి ఈయన మహానుభావుడు. ఈయన గొప్పతనం ఇంత అంతా మనం చెప్పలేము. ఈయన మనకేంటంటే భారతీయ ఆధ్యాత్మిక జ్ఞానానికి వెన్నెముక లాంటి వారు మహానుభావుడు ఈయన. ఈయన అష్టాదశ పురాణాలు రాశారు, బ్రహ్మసూత్రాలు రాశారు, తర్వాత అనేకమైనటువంటి స్తోత్రాలు కొన్ని చేశారు మహానుభావుడు. ముఖ్యంగా వేదాలను విభజించారు. ఆ వేదాలు ఆయన కాలంలో కలగాపులగా ఉండిపోతే అవన్నీ కూడా ఆయన విభజించి మనకి త్రయి అంటే మన వేదాలను త్రయి అంటారు, మనకి అందించారు. తర్వాత ఈయన శిష్యులు పైలుడు, వైశంపాయనుడు, వారి సుమంతుడు, వీరి ద్వారా ఈ జ్ఞానాన్ని ఈ మనకి అందరికీ కూడా అందించినటువంటి గొప్ప మహానుభావుడు అండి ఈయన. ఈయన జ్ఞానప్రదాత. అంచేతే మన వాళ్ళు ఈయనకేంటంటే వ్యాసుడు, వేదవ్యాసుడు, బాదరాయణుడు, అంటే ఆ బదరీవనంలో ఉంటూ ఉండేవారు. ఇప్పుడు ఈయన ఆ మహాభారతం రాశారనేటువంటి ఆ ప్లేసు అంటే వినాయకుల వారు రాశారంటారు. సరస్వతీ నదీ తీరాన్ని అది ఉందంటారు. అక్కడ మన బదరీ క్షేత్రానికి వెళ్తే అక్కడి నుంచి సుమారుగా ఒక 4 కిలోమీటర్ల దూరంలో సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ ఒక గుహ కూడా ఉంటుందండి. అక్కడ కూర్చుని ఈయన ఈ భారతాన్ని చేశారంటారు మహానుభావులు. అయితే మనం తర్వాత కాలంలో ఏంటంటే మనకి వేదాలు ఉన్నాయి కదండి, వేదం గురించి కొంచెం చెప్పుకోవాలి. ఈ వేదాలకి ఏంటంటే శిక్ష, వ్యాకరణం, నిరుక్తం, కల్పం, జ్యోతిష్యం అనేటువంటి అంగాలు ఉన్నాయి. అసలు ఈ వేదమే అపౌరుషాలు అంటారు. అంటే ఏ ఒక్కరి చేత కూడా అది సృష్టింపబడలేదు. దానికి ద్రష్టలే కానీ స్రష్ట ఉండరు. ద్రష్ట అంటే దర్శించిన వాడు. అంచేతే మనకి ఒక రచయిత అనేటువంటి ఎవరు లేరు. అయినప్పటికీ కూడా ఆ ద్రష్టలందరూ కూడా మనం గురువులుగా భావించాలి. ఎందుకంటే వేదధర్మం ఏంటంటే చాలా గొప్పది. దాన్ని ఆచరించి మనం తరించమని చెప్తారు వేదాలు. అయితే ఒకటి, ఈ కాలంలో వేదాలలో అన్నీ ఉన్నాయా అంటే ఆ చూసేవాడికి అన్నీ ఉంటాయి, లేనివాడికి విమర్శించేవాడికి ఏమీ కూడా ఉండవండి. అది వేదం చాలా గొప్పది. అయితే మనకేంటంటే విద్యని మనం ఈ సందర్భంగా అందరి గురువుల్ని కూడా మనం వందనం చేయాలండి, సాష్టాంగ దండ ప్రణామాలు చేయాలి. ఎందుకంటే మనకి విద్యలు రెండు రకాలు, లౌకిక విద్య, అలౌకిక విద్య ఉంటుంది. ఈ లౌకిక విద్య ఏంటంటే మనం జీవనోపాధికి అది ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే వస్తు ప్రపంచం విపరీతంగా పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ అలౌకిక విద్య ఏంటంటే జ్ఞాన సాధనకి, మోక్షానికి క్రమేపీ అది దారి తీస్తుంది. ఇదే ఈ కాలంలో ఏంటంటే అందరూ కూడా ఈ లౌకిక విద్యల్ని అభ్యసించుతున్నారు. ఆ లౌకిక విద్యలేమో అనేక శాఖోపల శాఖలుగా చేరున్నాయి. మనకి ఇప్పుడు ఈ సందర్భంగా జగద్గురువులని ముగ్గురిని చెప్పుకుంటున్నామండి. వారిని చెప్పుకోవాలి. వారికి మొట్టమొదటిగా మనం ప్రణామాలు సమర్పించాలి. ఎందుకంటే మొట్టమొదట మనకి ఈ జగద్గురువుల్లో కృష్ణ భగవానుడు చెప్తారండి. ఆయన మహాభారత యుద్ధం ప్రారంభంలో అర్జునుడికి బోధ చేస్తారు. 18 అధ్యాయాలు భగవద్గీత. అది దాంట్లో మనకి మోక్ష సాధనకి కావాల్సిన సరంజామా అంతా కూడా ఉందని చెప్తారు. తర్వాత వారు ఏంటంటే మనకి ఈ అష్టాదశ పురాణాలు, బ్రహ్మసూత్రాలు, తర్వాత వేదాలు విభజించిన వాళ్ళు అయినటువంటి ఈ మహానుభావుడైనటువంటి మనకి ఈ వ్యాసుల వారు, ఆయన రెండవ జగద్గురు అంటారు. ఇంకా మూడు ఏంటంటే ఈశ్వరాంత సంభూతుడు మహానుభావుడు ఆదిశంకరాచార్యులు వారు. వారు వచ్చేటప్పటికీ మన దేశంలో అనేక మతాలు తోటి ప్రజలు కొట్టుమిట్లాడుతున్నారు, దెబ్బలాడుకుంటూ ఉండేవారు. వారు వాళ్ళందరినీ కూడా సమన్వయపరిచి ఒక క్రమ పద్ధతిలో ఆయన ఏంటంటే అద్వైత సిద్ధాంతం అంటే అప్పటికే ఉంది అద్వైత సిద్ధాంతం, లేదా అంటే లేకపోలేదు, సమన్వయపరిచి ఆయన అందరినీ కూడా అది షణ్మతాచార్య అంటే ఆయన ఒక విధానం కూడా పెట్టారు. మీరు ఇప్పుడు ఒక దేవతని మధ్యన పెట్టి ఇష్టమైన దేవతలు చుట్టూరా పెట్టుకోమని, పూజ చేసుకోమని, ఎవరికి గొడవ లేకుండా. సరే, ఆయన అనేకటువంటి ప్రకరణ గ్రంథాలు రాశారు, వివేక చూడామణి రాశారు, తర్వాత భజగోవిందం శ్లోకాలు అవి మనకి ఎంతో కూడా తరించడానికి ఉపయోగపడతాయి, సులభంగా అర్థమయ్యేటట్టుగా ఉంటాయి, అవి చేశారు. భగవద్గీతకి వ్యాఖ్యానం రాశారు, దశోపనిషత్ ఉపనిషత్తులకి ఆయన భాష్యం రాశారు, ఇంకా బ్రహ్మసూత్రాలకి భాష్యం రాశారు. చాలా ఆయన్ని మనం మూడవ జగద్గురువుగా మనం చెప్పుకుంటామండి. తర్వాత ఆయన శిష్య ప్రశిష్యుల ద్వారా ఆయన ఏంటంటే ఈ అద్వైత సిద్ధాంతాన్ని స్థిరీకరించడానికి నాలుగు పక్కలా కూడా 4 మఠాలు స్థాపించారు. మనకి దక్షిణాన్ని ఏంటంటే శృంగేరి, ఆమ్నాయపేటలో శృంగేరి చెప్తారు. అది ఇప్పటికీ అది చాలా గొప్పగా ప్రడివిల్లుతోందండి. ఇకపోతే మనకి ఉత్తరాన్న బదరికావనం, బదరీ క్షేత్రంలో చేశారు. తూర్పున గోవర్ధన మఠం అని చెప్పేసి దాన్ని చేశారు. మనకి ఇకపోతే పడమటిని ఏంటంటే ద్వారక కాళీపీఠం అని చెప్పేసి దాన్ని చెప్పారండి. ఇలా 4 పీఠాలు పెట్టి 4 శిష్యులను పెట్టి అది ఇప్పటికి కూడా నిరంతరం కూడా అవి కొనసాగుతున్నాయండి. చాలా గొప్పగా ఆదిశంకరులు పెట్టినటువంటి ఆ పీఠాలు.
ఇప్పటికి ఏమిటంటే అవి తీర్థాలు అంటారు. గురు తీర్థం చాలా గొప్పది. మనకి తీర్థాలు ఏం చెప్తారంటే నదీ తీర్థాలు ఉంటాయి, తర్వాత దేవతీర్థాలు అంటే దేవుడు ఉంటాడు అక్కడికి వెళ్తాం. ఇది గురువు తీర్థాలు. మనకేంటంటే ఇప్పటి కాలంలో ఈ భక్తిభావం తగ్గిపోతుంది. అందరూ కూడా రకరకాల ప్రభావాలకు లోనవుతున్నారు మనుషులు. ఇవన్నీ మనం ఎదుర్కోవాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా గురు తీర్థాలకు సేవించాలి, గురువు దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు చెప్పినటువంటి అనుగ్రహ భాష్యాలు వినాలండి. ప్రత్యేకంగా మనకి అనుగ్రహ భాష్యం అంటే ఒక విషయం గుర్తొస్తుంది నాకు. కంచి పరమాచార్య ఆయన 38 సంవత్సరాలుగా ఎంతో 40 సంవత్సరాలు చేసినటువంటి ఉపన్యాసాలన్నీ కూడా కంచి మఠం వాళ్ళు వేశారండి. అవన్నీ కూడా అనుగ్రహ భాష్యాలే. అలాగే శృంగగిరి ఇప్పుడున్నటువంటి భారతీ తీర్థస్వామి చక్కగా మనకి చెప్తూ ఉంటారు. చిన్నస్వామి, విధుశేఖర భారతి వారు, వీళ్ళందరూ కూడా మనకి పీఠాధిపతులు. వాళ్ళందరూ కూడా మన గురువులే. అంటే గురువు అంటే మనకి ఏ విషయమైనా మనకి ఏదైనా చక్కటి సలహా ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే మనం గురువుగా వాళ్ళని భావించవచ్చండి. మనకి ప్రాచీన కాలం నుంచి కూడా ఎందరో మహానుభావులు ఉన్నారు. ఏమండి, వరాహమిహిరుడు, దాంట్లో ఆర్యభట్టు, బ్రహ్మగుప్తుడు, భాస్కరాచార్యుడు, వీళ్ళందరూ కూడా గణిత శాస్త్రాల్లో నిష్ణాతులు. మనకి ఆర్యభట్టీయం కూడా ఉంది అంటారు. ఆర్యభట్టు అందుకే మనకి మొట్టమొదట ఈ అంతరిక్షంలో ఆ ఉపగ్రహం ప్రయోగించినప్పుడు ఆయన పేరు పెట్టారు ఆర్యభట్టు. గణిత శాస్త్రంలో టిగ్నామీటర్ ఇది చెప్తారు. ఆయన చాలా నిష్ఠాతుడు, గొప్పవాడు అంటారు. అనేక గ్రంథాలు రాశాడంటారు. అలాగే ఈ బ్రహ్మగుప్తుడు. ఇకపోతే ఆయుర్వేదంలో చరకుడు, శుక్రుడు, ఆ శుక్ర సంహిత అంటారు, సుసంహిత, ఆ సుశ్రుతుడు చాలా సున్నితమైనటువంటి ఆపరేషన్ చేసేవారట, శస్త్రచికిత్సలు కూడా ఆ రోజుల్లో ఆయన చెప్తారు. ఇకపోతే ఈ రసాయన శాస్త్రంలో ఆచార్య నాగార్జునుడని ఆయన చాలా గొప్ప పేరున్నటువంటి వ్యక్తి. ఆయన ఈ శాస్త్రాలు మనకి కౌటిల్యుడు అర్థశాస్త్రం అంటే అర్థశాస్త్రంలో మనకి ఎలా ఉండాలి, ఒక కంపెనీ ఉందనుకోండి, అది సంస్థ ఎలా నిర్వహింపబడాలి, ఇవన్నీ కూడా ఆయన చెప్పారు అర్థశాస్త్రంలో. ఇకపోతే మనకి ఈ సాహిత్యంలో చూస్తే మనకి ఆది గ్రంథాన్ని చెప్తారు, రామాయణం అని చెప్తారు. మహానుభావుడు ఆయన ఎవరు, మన వాల్మీకి. వాల్మీకి తర్వాత వ్యాసుల వారు. ఆ వాల్మీకి కావ్యం కూడా ఎంతో అందంగా ఉంటుందంటారు. అందులో సుందరకాండలో ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో కూడా ఇమిడి ఉన్నాయని చెప్తారు పెద్దలు. తర్వాత మనకి కవికుల గురువు అని చెప్పేసి కాళిదాసు మహానుభావుడు అని చెప్తారు. మనకి సాహిత్యంలో కాళిదాసు, బాణభట్టు, దండి, భారవి ఇలాంటి వాళ్ళు ఎందరో మహానుభావులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాఘుడు అంటే శిశుపాల వధ, అది అంటే పంచకావ్యాల్లో ఒకటి, ఇవన్నీ చేసిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా మనకు ప్రాతస్మరణీయులు. వీళ్ళందరూ కూడా గురువులే. ఎందుకంటే వాళ్ళు రాసినటువంటి విషయాల్లో మనకి ఉపయోగపడేవి అనేకమైనటువంటి ఉంటాయి. అవన్నీ కూడా సందేశాత్మకాలు. అవి సందేశాల కింద తీసుకోవాలి మనం చక్కగా. తర్వాత ఈ సందర్భంగా ఆ స్వగతం ఉన్నది. నేను ఒక విషయం చెప్తానండి. నేను ఫోర్త్ వన్ చదివేవాడిని. నాకు వడ్లమాని విజయశంకర్రావు అని ఒక సహాధ్యాయి ఉండేవాడు. వాడు నేను కూడా ఏం చేసేవాళ్ళం అంటే, తెలిసి తెలియని వేసని నేను చెప్పను కానీ ఒక కిళ్ళి కొట్టులో అణా ఇస్తే పుస్తకం ఇచ్చేవారు. ఆ పుస్తకాలు తెచ్చి మేము డిటెక్టివ్ పుస్తకాలు, కొమ్మూరు సాంబశివరావు వాళ్ళ అవి అనమాట, ఇది చదివేవాళ్ళం. చదువుతుంటే ఒక టీచరు చూశారు. చూసి, తెలుగు టీచర్, పేరు గుర్తులేదు, పేరు గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోయాం. సరే ఆవిడ పిలిచి ఏం చేస్తున్నారంటే ఏం లేదన్నారు. అయితే అక్కడ ఏంటంటే మంత్రాల మర్రి అని పేరు పెట్టి, అది కూడా ఉండి ఉంటే డిటెక్టివ్ పుస్తకం పేరు అవ్వచ్చు, మేము ఇద్దరం రాస్తున్నాం అనమాట. శుభ్రంగా దెబ్బలాడి టీచర్స్ రూమ్ తీసుకెళ్లారు. తీసుకువెళ్ళిన తర్వాత చెప్పారు, ఏంట్రా నాయన ఈ పని, మీరు చదువుతున్నది ఏమిటి, మీ పెద్దవాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని పంపిస్తున్నారు అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి చెప్తే, మీరు చెప్తే ఒట్టు ఒక్క పుస్తకం కూడా డిటెక్టివ్ పుస్తకాలు చదవలేదండి. అది 14 ఏటో ఎంతో జరిగిన సంఘటన అనమాట. అంటే గురుకటాక్షం, వాళ్ళు మన మీద చూపించిన ప్రేమ అభిమానం అలా ఉంటాయి, వాళ్ళ మాటలు అలా ఉంటాయి, వాళ్ళ మాటలు మన అంతలా ప్రభావితం చేస్తాయి ఏమండి. అలాగా మన గురుకటాక్షం దాన్ని మించింది లేదు. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తానండి. ఈ రఘువంశంలో, ఇక్ష్వాకు వంశంలో దిలీపుడు అనేటువంటి మహారాజు ఉంటారు. ఆయన కుమారులు పుట్టడు. ఆ కుమారుల కోసం ఆయన వాళ్ళ కులగురువు దగ్గరికి వెళ్తారు, వశిష్ఠుల వారి దగ్గరికి. వశిష్ఠుల వారు చూస్తారు, నాయనా నువ్వు పూర్వం దేవదానవుల యుద్ధంలో దేవతల తరఫున వెళ్ళినప్పుడు వస్తున్నప్పుడు తిరిగి విజయం పొంది అక్కడ కామధేను ఉంది, దానికి నమస్కరించి రావాలి. అతను నమస్కరించలేదు, వచ్చేసాడు హడావుడిలో. అంటే అక్కడ ఏనుగులు గింకారాలు వాటిలో శబ్దాల్లో ఆయన ఏమిటో అనుకున్నాడు, వచ్చేసాడు భూలోకానికి. ఆ దోషం ఉంది అని చెప్పి ఆయన దగ్గర నందిని అనేటువంటి దేను ఉంటే దాన్ని మండలం పాటు దాన్ని సేవించమంటారు. సేవిస్తాడు, కుమారుడు పుడతాడు. అంటే గురు కటాక్షం ఎలా ఉంటుందంటే చూసారా, ఆ గురువు ఆ దోషాలను కూడా పోగొట్టినవాడు. ఇకపోతే మనకి ఈ గురువులు అనేవాళ్ళు ఏంటంటే ఎవరు కూడా అందరూ కూడా ఆ శిష్యుడి తలక శ్రేయస్సే కోరతారండి. ఎవరు కూడా వాళ్ళు చెడిపోవాలని కోరరు ఎప్పుడు కూడా. మనకి ఆ కాలంలో, భారత కాలంలో ఏం చెప్తారంటే పెద్ద గురుకులం ఎవరిది అంటే ద్రోణుడిదని చెప్తారు. ఇక్కడ అక్కడ ఇక్కడ కూడా చెప్పుకోవాలి. ద్రోణుడును ద్రుపదుడును అగ్నివేశుడైనటువంటి గురువుగారి దగ్గర విద్యాభ్యాసం చేస్తారు. అయితే విద్యాభ్యాసం చేసినప్పుడు ఆ ద్రోణుడు వెళ్ళిపోతూ చెప్తాడు, నీకే ఈ ద్రుపదుడు, నేను రాజును కదా, నీకు ఎప్పుడైనా సహాయం కావస్తే రా అంటాడు. సహాయం కావస్తే రమ్మన్నాడు కదా, నేను చాలా బీదరికంలో ఉన్నప్పుడు వెళ్తాడు. వెళ్తే అతనేమిటంటే, నువ్వెవరో నాకు తెలియదు, ఈ వీళ్ళందరూ ఇలాగే వస్తారు ఈ గొప్పవాళ్ళ దగ్గరికి అని ఏదో అవమానిస్తాడు.
సరే, అవమానం వస్తుంది, అర్జునుడు అవమానాన్ని తీరుస్తాడు, గురువుగారికి అతన్ని ఓడించి తీసుకొస్తాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత కాలంలో ఈ దుష్టద్యుమ్నుడు అని చెప్పేసి అతని కొడుకు వస్తాడు ఈయన దగ్గరికి నేర్చుకుందుకు, ద్రుపదుడి కొడుకు. అయితే ఈయన ఏంటంటే శత్రువు కొడుకు కదా అని ఆయన ఏంటంటే నేను విద్య నేర్పను పొమ్మనమనలేదు. ఆయన హక్కును చేర్చుకుంటాడు, చక్కగా విద్య అంతా కూడా బోధిస్తాడు. ఆ రోజుల్లో పెద్ద గురుకులం ఉంటా, అనేకటువంటి రాజులు కొడుకులందరూ కూడా వచ్చి ఈయన దగ్గరే విద్య అభ్యసించేవారు, ద్రోణుడి దగ్గర ఆయుధ విద్యలన్నీ కూడా. ఆ రోజుల్లో ఇలా అంటుంటే ఇలాగే కచుడు మనం కథ చెప్పచ్చండి. బృహస్పతిను శుక్రుడు వాళ్ళు పరస్పర ఒకళ్ళకేమో దేవతలకి గురువు బృహస్పతి, రాక్షసులకేమో శుక్రాచార్యుడు, భృగు మహర్షి తలక కొడుకు. ఇతని దగ్గర మృత సంజీవని విద్య ఉంటుంది. ఈ మృత సంజీవని విద్య నేర్చుకుందుకని చెప్పేసి కచుడు వస్తాడు. సరే, అక్కడ రాక్షసులు ఇది గ్రహించి రకరకాల అతని ఇబ్బందులు పెడతారు, అవన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత మృత సంజీవని విద్య నేర్పుతాడు. అంటే అక్కడ నాకు శత్రువుడు కొడుకా మిత్రుడు కొడుకా అని చూడకుండా అర్హత ఎవరికైతే ఉందో ఆ అర్హతను బట్టి అప్పుడు ఆ కాలంలో విద్యని బోధించేవారండి. అంచేత ఏంటంటే మనకి గురువులు అంటే ఇప్పుడు లౌకిక విద్య, అలౌకిక విద్య. ఈ అలౌకిక విద్య ఏంటంటే మనకి ఈ జీవనోపాధికి ఉపయోగపడుతుంది, సంసారం చేయాలి. ఇప్పుడు ఇంకోటి చెప్తారు, ఈ గృహస్థే కాపాడాలి ఎవరిని, ఈ సన్యాసం దీన్ని వ్యవస్థని. ఇప్పుడు వ్యవస్థలు ఉంటాయి మనకి, ఈ బ్రహ్మచర్యం తర్వాత ఈ బ్రహ్మచర్యం తర్వాత గృహస్థ అవుతాడు. ఆ గృహస్థు తర్వాత వానప్రస్థం, సన్యాసి, 4 ఆశ్రమాలు ఉంటాయి. ఈ ఆశ్రమాల్లో ఈ ఆధారపడి చేసింటే గృహస్థాశ్రమంలో ఉన్నవాడి మీద దక్కిన అవి ఆధారపడి ఉంటాయంటారు. అయితే మనకి పూర్వం గురుకుల వ్యవస్థ ఉండేదండి, చాలామంది ఉండేవారు. గురుకులాలు సుమారు 7 లక్షలు ఎంతో ఉన్నాయని చెప్తారు బ్రిటిష్ వాళ్ళ టైంలో. లార్డ్ మెకాలే వాడు 1835 అనుకుంటాను. అక్కడ ఆ ప్రాంతంలో వాళ్ళు ఏంటంటే ఒక క్రమబద్ధంగా ఈ గురుకుల వ్యవస్థనంతటినీ కూడా నాశనం చేశారని చెప్తారు మన భారతదేశంలో. అంతవరకు కూడా అప్పటికి మనకి ప్రాచీన శాస్త్రాలు అంటే 64 కళ్ళు అంటారు కదా, ఈ 64 కళ్ళలోనూ గురుకులాలు ఉండేవి. గురుకులం అంటే కేవలం బ్రాహ్మడు వేదం నేర్చుకునేదే కాదు, తక్కిన గురుకులాలు కూడా ఉండేవి. అంటే వడ్రంగి, కుమ్మరి, కమ్మరి, చేనేత నేసేవాడు, ఇలా రకరకాలుగా ఉండేవి. అవన్నీ కూడా లుప్తం అయిపోయాయి. లుప్తం అయిపోయి ఉంటే వీళ్ళు ఈ ప్రాచీన విద్యల కోసం తీసుకుని వచ్చారు. అంటే ఇప్పుడు ఏంటంటే ఆధునిక విశ్వవిద్యాలయాలు ఏర్పడ్డాయి ఆ గురుకులాలు ఆ ప్రాంతంలో. ఇవన్నీ ఆ బ్రిటిష్ వాళ్ళు మన శుభ్రంగా కూడా అంటే దోచుకుపోయారు, నాశనం చేశారు శుభ్రంగా. ఎందుకంటే వాళ్ళ తాలూకా ప్రాబల్యం పెంచుకున్నారు.
57కు ముందంతా కూడా కంపెనీ పాలనని ఆ టైంలోనే నాశనం చేశారు. తర్వాత 58 తర్వాత 1858 తర్వాత విక్టోరియా రాణి ప్రకటన, బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళందరూ వచ్చారనుకోండి. వాళ్ళు వచ్చినా సరే కూడా ఏం బాగుపడేది ఏం లేదు. అయితే ఇప్పుడు వ్యవస్థ మారింది, ప్రపంచం అంతా మారింది, అందరూ కూడా. అయితే ఒకటి ఈ లౌకిక విద్యలు పెరిగాయి. అంటే లౌకిక విద్యల్లో కూడా అనేకటువంటి బ్రాంచెస్ వచ్చాయి. వైద్యం ఉందనుకోండి, ఎంబీబీఎస్, ఎండీలు అవన్నీ వచ్చాయి. పూర్వం ఏంటంటే ఆయుర్వేదం ఉండేది. ఆయుర్వేదంలో మన వాళ్ళు నిష్ణాతులు. ఎందుకంటే రామాయణంలో ఆ కాలంలో చెప్పారు, విశల్యకరణి, వివర్ణకరణి ఇవన్నీ కూడా ఆ సంజీవని ప్రవర్తన తీసుకొచ్చినప్పుడు మహానుభావుడు అంటే అప్పటికే ఈ విద్యలన్నీ కూడా ఉన్నాయి. అయితే ఒకటి అవన్నీ లుప్తం అయిపోయి ఇప్పుడు వాటిని ఎవరిని కూడా గుర్తించే పరిస్థితి లేదు, ఆ ఆకులు ఆ మూలికలు అవి కూడా. అంచేత ఆధునిక వైద్యం వచ్చింది. ఆధునిక వైద్యంలో ఇంత కూడా ఇది రసాయనాలు ఎక్కువ వాడుతున్నారు. సరే, మనకి ఏంటంటే ఈ సందర్భంగా మనం చెప్పాలి, వేదగణితం అని ఒకటి ఉంది, వేదిక్ మ్యాథమెటిక్స్. వేదిక్ మ్యాథమెటిక్స్లో ఇప్పుడు మనకి 4 పీఠాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదండి. విమలానంద స్వామి అని చెప్పేసి మనకి పూరి ఉంది, పూరి గోవర్ధన మఠం. ఆయన చాలా నిష్ఠాతుడని చెప్తారు. ఆయన ఏంటంటే ఆక్స్ఫర్డ్ మ్యాథమెటిషియన్స్ అసోసియేషన్ వాళ్ళు వచ్చి ఆయన అనేక సలహాలు అడిగారు అంటారు. అలాగే ఐఐటి వాళ్ళు కూడా ఆయన అడుగుతూ ఉంటారు. అలాగే మన ఇస్రో ఉంది కదా, ఆ ఇస్రో వాళ్ళు కూడా ఈ శాటిలైట్స్ లాంచింగ్ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి సమస్యలు తీర్చుకుంటారట. ఇంత ఎందుకు, ఆ నాసా వాళ్ళు కూడా ఆయనని అడిగారు, కన్సల్ట్ చేస్తారు కొన్ని విషయాలు అని చెప్తారు. అంటే వేదిక్ మ్యాథమెటిక్స్, ఈ వేదిక్ మ్యాథమెటిక్స్ అంటే వేదిక్ అనేది మనకి చాలా ప్రాచీనమైనటువంటిది. దాంట్లో కూడా ఈ మ్యాథమెటిక్స్ ఉంది, అంటే లెక్కలు ఉన్నాయన్నమాట. మనకి ఈ గణితం కూడా ఏదో చెప్తారు, భాస్కర్ గణితం, బీజ గణితం, ఇలాంటి గణితాలు కూడా. సరే, ఇవన్నీ కూడా ఏంటంటే మన ప్రాచీనమైనటువంటివి అన్నీ లుప్తం అయిపోయి. అయితే కాలానుగుణంగా మనం కూడా వెళ్ళాలి. అయితే మనకి ఈ లౌకిక విద్యలు అలౌకిక విద్యల్లో అస్తమాను ఈ లౌకిక విద్యల్ని పట్టుకుని మనం ప్రాకులాడే కంటే అసలు మనం అంటే ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఏమవుతున్నాం అనేటువంటి ఆలోచన ప్రతి మనిషికి ఉండాలంటారు. దీన్ని బాగా ట్రస్ట్ చేసి చెప్తుంటారు రమణ మహర్షి. ఆ రమణ మహర్షి చెప్పినటువంటి విషయాల్లో ఏంటంటే గురుబోధన ఒకటి ఉంది. తర్వాత ఆయన ఈ నాగసూరమ్మ గారిని ఆవిడ లేఖలు, అక్కడ రమణాశ్రమ లేఖలు ఉంటాయి, దాంట్లో ఆయన చెప్తూ ఉంటారు విషయాలు. దాంట్లో లౌకికమైన విషయం ఉన్నప్పటికీ కూడా ఎక్కడో చోట దాంట్లో ఒక అలౌకికమైనటువంటి ఈ బ్రహ్మతత్వం గురించి, అంటే అద్వైతం గురించి ఒక ఇది వేస్తారు బీజం. ఆయన మహానుభావుడు రమణ మహర్షి. ఆయన వెళ్ళిన వెంటనే అంటారు, నువ్వెవరో తెలుసుకో అంటూ ఉంటారు ఆయన. ఆయన అంత గొప్పగా జీవించారు. అలాగే మనకి రామకృష్ణ పరమహంస మహానుభావుడు ఆయన స్వామి వివేకానంద, మనకి ఎందరో గురువులు, వీళ్ళందరూ కూడా గురువులే. ఇప్పుడు అనుగ్రహ భాష్యం ఇందాక అనుకున్నాం కదా, మన అనుగ్రహించి ఆ గురువు చెప్తాడు విషయం. అయితే దాన్ని మనం ఆచరించి ఆ సాధన మార్గంలో పెట్టి మనం ఆ లబ్ధి పొందాలి. అలా లబ్ధి పొందితేనే దాంట్లో ఆ గురువు చెప్పినటువంటి ఆ విద్యకి రాణింపు ఉంటుంది. మనకేంటంటే ఈ ఉపనిషత్తులు, ఈ ఉపనిషత్తు సాహిత్యం అనే దానికి శంకరులు 10 ఉపనిషత్తులు రాసే ఉంటారు. అయితే ఈ మధ్యన ఏంటంటే ఉపనిషత్ కథలు అని చెప్పేసి కథల రూపంలో వస్తున్నాయి. మనకి ఏంటంటే బోల్డనికి అష్టావక్ర గీత వస్తుంది. ఈ భాగవతంలో ఉద్ధవుడికి చెప్తాట ఉద్ధవ గీతని. ఆ తర్వాత కృష్ణుడు ఆ గోపికలకి ఊరడించరమని ఉద్ధవుడినే పంపిస్తూ ఉంటాడు. సరే, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇంకోటి ఇక్కడ చెప్తున్నాను, అంటే ఇది స్వగతం అని కాదు. మా వీంకుడు శ్రీ గోడ వెంకటేశ్వర శాస్త్రి గారిని ఉన్నారు, మహానుభావుడు. ఆయన ఉండేవారు. ఆయన ఇప్పుడు కీర్తిశేషులు అయ్యారండి. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నాకు అక్కడ అదృష్టం ఏమిటంటే వాళ్ళ ఇంట్లో వేద సదస్సు జరిగేది. ఇక్కడ చిర్రావూరి రామశర్మ గారు, తర్వాత ఈ సుబ్రహ్మణ్యం గారు, ఆయన తర్వాత ఎవరు గంటివారు, ఆయన పేరేంటంటే రామలాల్ అని ఉంటుంది. ఆయన ఇవన్నీ వీళ్ళందరూ కూడా వచ్చేవారు, గొప్ప గొప్ప మహానుభావులు అందరూ. వాళ్ళందరూ ఆ వేద సదస్సులు జరిగేవారు అనమాట. వేద సదస్సులు అంటే సంస్కృతంలో మాట్లాడుకుంటారు. అంటే మనకి శాస్త్రాలన్నీ కూడా షడ్దర్శనాలు అంటారు. ఇవి ఆరు కూడా సంస్కృతంలోనే ఉండేవండి. అంటే ఈ మనకి వేదాంతము, వ్యాకరణం, మీమాంస, తర్వాత సాంఖ్యయోగం, ఏమండి యోగశాస్త్రం, ఇవన్నీ కూడా వాటిని డిస్కస్ చేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు చాలా ఆనందంగా చక్కగా, అంటే అదొక ఇది ఆ సదస్సులు అనేవి. మనకి ఈ పతంజలి ఉంది, పతంజలి యోగ సూత్రాలు ఉన్నాయి. అంటే ఇది ఈ ఆరింటి ద్వారా కూడా మనిషి మోక్షాన్ని పొందొచ్చు అని చెప్తారు పెద్దలు. పూర్వకాలం ఏంటంటే నేను విన్నాను, ఈ పండితుల్ని వీళ్ళని రప్పించి ఇంట్లో చెప్పించుకునేవారట ఆ గృహస్థు ఆ రోజుల్లో. అంచేత అంటే వీళ్ళకి అందరికీ కూడా ఈ సంస్కృతం రావాలని లేదు కదండి, రాదు, నేర్చుకోలేదు, నాకు రాదు. అయితే ఆ విషయాలు ఇప్పుడు కాలంలో ఏంటంటే అన్నీ కూడా అనువాదాలు వచ్చేసాయి. ఇప్పుడు గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మహానుభావులు ఎంత సేవ చేశారు. వాళ్ళు ఈ 1,00,000 శ్లోకాలకి కూడా భారతం శ్లోకం రాస్తున్నారు, పక్కనే ప్రతిపదార్థం కూడా మనకి విపులంగా చెప్తున్నారండి. అలాగా రకరకాల ఇవి మనకు వచ్చాయి. మనం గురువు దగ్గరికి వెళ్ళాలి అంటే ప్రతిదీ కూడా పుస్తకం చూసి నేర్చుకోవచ్చు అనుకోకూడదు. మనం ఎవరో చక్కటి గురువుని ఆశ్రయించాలి. అదండి. సరే, అంటే ఇక్కడ స్వగతం కాదు, ఆయన మా వీకుల గురించి అని చెప్పడం, ఆయన శాస్త్రాలు 3 చదువుకున్నారు ఆయన, ఏమండి, మీమాంస, వ్యాకరణం అవి కూడా. ఆయన మద్రాస్లో ఆ భారతీయ విద్యాభవన్ ఉన్నది, అక్కడ సుమారుగా 25 ఏళ్ల పాటు ఆయన ఈ విషయాలు చెప్పారు అందరు కూడా. అంటే భారతం కానీ రామాయణం కానీ ఈ ఉపనిషత్తు విషయాలు కానీ చెప్పుంటారు. వాళ్ళ ఇల్లు ఎప్పుడు కూడా కలకల్లాడేది. గురువులు ఎప్పుడు ఎవరో శిష్యులు ఎవరో వస్తూ ఉండేవారు. ఆయన గురుకులం ఉండేది, వెళ్ళేది. ఆయన ఏంటంటే ఎంఎస్సి చేశారు, ఆయన మ్యాథ్స్లో గోల్డ్ మెడలిస్ట్. అయినప్పటికీ కూడా వేదాంతం ఒక గురువు గారి దగ్గర 13 ఏళ్ల పాటు ఆయన నేర్చుకున్నారండి ఆయన. అది అలాగే వాళ్ళ కొడుకులు ఇద్దరున్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు వేదాంతాన్ని నేర్చుకుంటున్నారండి. నాకు గర్వకారణం ఏంటంటే వాళ్ళిద్దరు కూడా నా అల్లుళ్ళండి. అంచేత అది ఎందరో మహానుభావులండి మనకి గురువులు. అంటే ఇప్పుడు మనం ఇంకోటి చెప్పుకోవాలి, ఈ అందరిలో కూడా భక్తిభావం పెరుగుతోంది. ఎందుకంటే ఈ కలియుగంలో నామస్మరణ చాలంటారు. మనకి కొంతమంది గురువుల పేర్లు మనం చెప్పుకుందాం అప్పుడు, అలా చెప్పుకుని వాళ్ళందరికీ కూడా దాని వందనం పెట్టుకోవాలి. మనకి ఈ ఇప్పుడు చెప్పుకుంటున్న వాళ్ళు మహానుభావులు ఎవరంటే మనకి చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, తర్వాత గరికపాటి వారు, గరికపాటి నరసింహారావు గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, వీరికి ఓంకార పీఠం కూడా ఉంది ఏమండి. తర్వాత బాచంపల్లి సంతోష్ కుమార్ గారు, కాకునూరు సూర్యనారాయణ గారు, అనంతలక్ష్మి గారిని ఉన్నారు. ఇలా ఆ స్త్రీమూర్తుల్లో కూడా ఎంతోమంది ఉన్నారు. స్త్రీమూర్తులు మనకి అమ్మ తొలుగురు అంటారండి ఆవిడ అమ్మవారిని. అందుకే ఏమో జగదాంబని ఏమంటారు, ఆ గురుమండల రూపిణి అంటారు అమ్మవారిని మనకి లలితా సహస్రనామాల్లో. అంచేత ఎందరో మహానుభావులండి. మనం ఈ రోజుని మనకి చిన్నతనంలో పాఠాలు చెప్పి మన అభివృద్ధికి తోడ్పడి మన ఉద్యోగాలు చేసుకుని ధన సంపాదన చేసుకుని సంసారం చేసుకుందుకు ఉపయోగపడినటువంటి ఆ గురువులకు కూడా లౌకిక అలౌకిక గురువులైనటువంటి ఇప్పుడు నేను చెప్పినటువంటి వీరందరూ మహానుభావులు. వీళ్ళు భక్తిభావాన్ని రేకెత్తించి మోక్షం మీద జ్ఞానం అంటే ఏమిటి అనేటువంటి దాని మీద మనకి ఆశలు రేకెత్తిస్తున్నారు. వీళ్ళకు కూడా దండం పెట్టుకోవాలి. ఈ సందర్భంగా నేను మహానుభావులు ఎందరో ఉంటారండి. అంటే సంస్కృతం నాకు రాదు, కానీ ఇప్పుడు నేను ఈ కుప్ప విశ్వనాథం గారు అని చెప్పేసి ఆయన టీటీడీలో ఆయన భగవద్గీత చెప్పున్నారండి, భగవద్గీత. ఆయన గొప్ప మహానుభావుడు. అలాగే నేను ఇందాక వేదగణితం అని చెప్పాను, రేమెళ్ళ అవధానులు అని చెప్పేసి ఆయన నిమ్స్లో పనిచేసేవారు కంప్యూటర్ ఆపరేటర్గా. ఆయన కూడా దాంట్లో నిష్ణాతులండి. ఇంకా మా వీళ్ళందరికీ కూడా దండం పెట్టుకుని మనం ఈ రోజుని వ్యాసుల వారిని అర్చించాలి. అతనితో పాటుగా మనకి లౌకిక అలౌకిక గురు విద్యలు నేర్పుతున్నటువంటి అందరికీ కూడా దండం పెట్టుకోవాలండి. నేను ఏదో నాకు తెలిసినటువంటి ఈ రెండు ముక్కలు చెప్పానండి. నాకు పెద్ద తెలిసిన వాడిని కాదు, ఏదో చెప్పాలి, ఉత్సాహం వాళ్ళని తలుచుకోవాలనేటువంటి ఆ కోరిక అంచేత ఇది ఇంతటితో నేను ముగిస్తున్నానండి. శుభం భూయాత్.